ఊహించని ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన ఉండాలని అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు. అనంతపురం R.T.C బస్టాండ్ సమీపంలోని రాజహంస ప్యాలెస్లో అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఆపరేషన్ సిందూర్ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వైద్యారోగ్య, పోలీసు, అగ్నిమాపక, రెవెన్యూ శాఖల అధికారుల సమన్వయంతో మాక్ డ్రిల్ నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ప్రమాదాలు జరిగినప్పుడు ఎలా స్పందించాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. విద్యార్థులకు పోటీ నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు.
400 నుంచి 500 దాకా జనాభా ఉంటుంది. ఇలాంటి కాంపాక్ట్ ప్లేసెస్లో ఎక్కువ హ్యూమన్ లాస్ ఉండాల్సిన సాధ్యతలు ఉంటాయి. అప్పుడు ఒక బాంబ్ పేలితే లేదా ఆ భవనం కూలిపోతే ఏం చేయాలి? సైరన్ మోగినప్పటి నుంచి చివరికి వాళ్ళని రెస్క్యూ చేసి హాస్పిటల్కి చేసేదాకా వివిధ డ్రిల్స్ని ఫస్ట్ అధికారులు చూపించడం జరిగింది. వినూత్నమైన పరికరాల గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడున్న సివిలియన్స్, రెసిడెంట్సే దాన్ని వాళ్ళ చేత కూడా చేయించడం జరిగింది. అంటే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇప్పుడు సీజ్ ఫైర్ ఉన్నా సరే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.